నిన్న ఎయిటీన్ ఇయర్స్ జస్ట్ అండ్ ఎయిటీన్ నాకల్ నడిపారేంటండి ఎయిటీన్ ఇయర్స్ చెప్పకూడదు అండి పెళ్ళే మీకు నిన్న నా వయ నడు వరకా మిగతాది చెప్పాడు మిగతా కాల్యులేట్ చేయలేదు మొత్తం అండి పర్లేదు నాకు ఒకటి చాలా హ్యాపీ విషయం ఏంటంటే ఈ ఇంటర్వ్యూ మొత్తంలో నాకన్నా పెద్దవాళ్ళు ఒకళ్ళు నా ఎదురుగా కూర్చుని ఉన్నారు పెద్దలు పూజలు ఎయిటీన్ ఇయర్స్ ఓకే మనోజ్ మీరు చెప్పండి పెళ్లి గురించి మీ అభిప్రాయం కారు సారం పోగింది ఏంటి పెళ్ళి యూ షుడ్ హ్యావ్ మోర్ ఆఫ్ ఒక ఎంతో ఓపెన్గా ఫ్రెండ్షిప్గా లైక్ ఫ్రెండ్లీగా యూ షుడ్ ఫైండ్ యువర్ ఫ్రెండ్షిప్ ఇన్ యువర్ మ్యారేజ్ అండ్ ఎనీ మ్యారేజ్ కానీ ఏది కానీ ఇట్స్ నాట్ ఇన్ ఈజీ ఎనీ రిలేషన్ ఇస్ నాట్ ఈజీ సో ఓన్లీ వే ఫైండ్స్ హౌ ఓపెన్ అండ్ కమ్యూనికేషన్ ఉంటే అంత బెటర్ ఎంత తక్కువ ఉంటే అంత డేంజర్ ఇట్స్ నాట్ ఇండివిజువల్ ఎనిమోర్ స్టిల్ ఇండివిజువాలిటీ రెస్పెక్ట్ చేసుకుంటూ ఒకరిదొకటి యూ హ్యావ్ రెస్పెక్ట్ ఈచ్ అదర్స్ స్పేసెస్ అండ్ అండర్స్టాండ్ దట్ అండ్ అండర్స్టాండింగ్ అది ఒకసారి మన ఇద్దరు అండర్స్టాండ్ చేసుకుంటారు రాదు దానికి దానికి ఎన్నో గొడవలు అండ్ గుడ్ మూమెంట్స్ అండ్ ఎవ్రీథింగ్ ఇట్ టేక్స్ ఎ టైమ్ అండ్ ఇట్ టేక్స్ ఎఫర్ట్ టు ఎనీ రిలేషన్ టు ఫామ్ స్ట్రాంగ్లీస్ వాట్ ఐ బిలీవ్ మీరేమంటారు సేమ్ అంటాను మీ మాట నా మాట అంటే అంతే కదా తిరిగి ఇంటికి వెళ్ళాలి తిరిగి ఇంటికి వెళ్ళాలి సో మీరు వాడే ఎమోజీస్ స్టిక్కర్స్ ఏంటి నేను బ్రహ్మీ గారిది ఎక్కువ వాడతాను బాగా ఓ ఎనీ ఆఫ్ బ్రహ్మానందం గారు యా ఎక్కువ వాడతాను బ్రహ్మానందం గారిది సునీల్ అన్నది ఓకే ఓకే వెరీ కిషోర్ది